jaganmohanrao గారు చేసే మరి మన nyayavadi బాల బంగారపు తొడుగు తొడుగుతున్నారు. ఈ సందర్భంగా మీ అందరూ jaganmohanrao గారికి మంచి ఆశీస్సులు అందించి వంద సంవత్సరాలు ఈ నిర్వహించే స్వర్ణ కార్యక్రమం నిర్వహించే విధంగా భగవంతుడు ఆయనకి మరిన్ని సేవా కార్యక్రమాలు అందించే విధంగా కృషి చేయాలని కోరుతూ.
ఈ రోజున కృతజ్ఞతగా యాభై వసంతాల సందర్భంగా jaganmohanrao గారికి మన మిత్రులు lankisetti balajee గారు ఆ ఆభరణాన్ని ఆయనకి సమర్పిస్తే ఎంతో సముచితం. గండ పెండేరం లాంటి ఒక ఆభరణాన్ని ఆయనకి సమర్పించడం ఒక్కసారి మీ అందరూ కరతాళ ధ్వనుల ద్వారా అభినందన తెలియజేసండి. ధన్యవాదాలు. అది.